హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మాల్యాద్రి శ్రీ లక్ష్మీ నృసింహ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు నాలుగవ అవతారం నృసింహావతారం ఇతరఆవతారములవలేకాక విష్ణుద్వేషి అయిన హిరణ్యకశిపుడను రాక్షసరాజును సంహరించి విష్ణుభక్తుడైన హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుని రక్షించుటకు ఉద్దేశించబడింది. అఖండ భారతావనిలో అన్ని రాష్ట్రాల్లోనూ పలుచోట్ల నృసింహ క్షేత్రములు ఉన్నవి. నృసింహ క్షేత్రముల గురించి గతంలో మేము ప్రచురించిన పోస్టులందు వివరించియున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లోని తొమ్మిది నృసింహ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలోని అహోబిలం, గుంటూరు జిల్లాలోని మంగళగిరి, విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం, తూర్పుగోదావరిలోని అంతర్వేది, ప్రకాశం జిల్లాలోని మాలకొండ లేదా మాల్యాద్రి, అనంతపురం జిల్లాలోని కదిరి మరియు యాదగిరి భువనగిరి జిల్లాతో పాటు కృష్ణా జిల్లాలోని వేదాద్రి. తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి. నృసింహుని ఆవిర్భావ వృత్తాంతం ఒకటే అయినప్పటికీ, ప్రతిక్షేత్రంలో నృసింహుడు స్థాపితమైన స్థానిక కథనం విలక్షణమైనది మరియు విశిష్టమైనది. లక్ష్మీదేవి సమేతుడైన మాల్యాద్రి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో ఉన్నది. మాలకొండ లేక మాల్యాద్రి ఒంగోలు నుండి డెబ్బై ఏడు కిలోమీటర్లు, కందుకూరు నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉన్నది. రైలులో ప్రయాణించువారికి ఒంగోలుకు దేశంలోని పట్టణాల నుండి రైలు సౌకర్యం అధికం. కావున యాత్రికులు ఒంగోలు నుండి కందుకూరు వరకు బస్సులో కందుకూరు నుండి మాల్యాద్రి చేరుకోవచ్చు. కందుకూరునకు సుమారు యాభై కిలోమీటర్లులోని సింగరాయకొండ నందు రైల్వే స్టేషన్ కలదు. విజయవాడ, ఒంగోలు మరియు కందుకూరు నుండి ప్రతి శనివారం రాష్ట్ర రవాణా బస్సు సౌకర్యం ఉన్నది. విమాన ప్రయాణం చేయువారు విజయవాడ చెరి విజయవాడ నుండి రెండు వందల ఇరవై ఎనిమిదికి మీ దూరంలో కల మాల్యాద్రి బస్సు లేదా టాక్సీ నందు చేరవచ్చును. మాల్యాద్రి ఆలయసత్రంలో పన్నెండు ఏసీ గదులు మరియు పదహారు నాన్ ఏసీ గదుల వసతి సౌకర్యం ఉంది. బస ఆన్లైన్లో రిజర్వ్ చేయించుకొనవచ్చును. ఉచిత భోజన వసతి లేదు. కందుకూరునందు బస మరియు భోజన వసతికి మధ్యతరగతి నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నవి కాబట్టి కందుకూరునందు బస చేసి మాల్యాద్రి శ్రీ లక్ష్మీనృసింహ ఆలయం దర్శించవచ్చు. శనివారం ఒక్కరోజే శ్రీలక్ష్మీ నృసింహ దర్శనం ఉంటుంది కాబట్టి శుక్రవారం మాల్యాద్రి చేరునట్లు యాత్రికులు వారియాత్ర ప్లాన్ చేసుకోవలసి ఉంటుంది. పురాణాల ప్రకారం శ్రీమహావిష్ణువు భూలోక విహారానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి అనువైన ప్రదేశం అన్వేషించమని గరుత్మంతుణ్ణి ఒక వనమాలిచ్చి ఆదేశించి పంపాడు. గరుత్మంతుడు భూలోకంలో తిరుగుతూ మాలకొండ విష్ణువు విహారం మరియు విశ్రాంతికి అనువైన ప్రాంతంగా గుర్తించి వనమాల కొండపై ఉంచాడు.
మహావిష్ణువు లక్ష్మీదేవితో పాటు విహారానికి వచ్చి గరుడు పూలమాలుంచిన మాల్యాద్రిపై విశ్రమించాడు. మహావిష్ణువు మహాలక్ష్మితో ఆమెకు ఏదైనా కోరికుంటే తీరుస్తానని అడిగాడు. లక్ష్మీదేవి విష్ణుమూర్తిని భూలోకంలో మాలకొండ ప్రాంతంలో శాశ్వతంగా భక్తులకు దర్శనం ఇవ్వమని కోరిందట. లక్ష్మీదేవి కోరిక ప్రకారం విష్ణుమూర్తి మాల్యాద్రి కొండపై నృసింహుని రూపంలో వెలిశాడని కథనం. మాల ఉంచిన ప్రాంతం అవటం వల్ల మాల్యాద్రి అని పేరు వచ్చింది. తరువాతి కాలంలో అగస్త్య మహర్షి తపస్సు చేయడానికి మాల్యాద్రికొండ అనువైన స్థలం అని భావించి మాల్యాద్రిపై శ్రీహరి గురించి తీవ్ర తపస్సు చేశాడు. శ్రీహరి అగస్త్య మహర్షి తపస్సుకు సంతోషించి జ్వాలా రూపంలో ప్రత్యక్షమై వరం కోరుకొమ్మని అడుగాడు. అగస్త్యుడు మానవుల పాపాలను పోగొట్టడానికి మాలకొండపై శాశ్వతంగా నివసించమని ప్రార్థించాడు. మహావిష్ణువు దేవతలు మరియు ఋషుల కోరికపై వారంలో ఆరు రోజులు వారి ఆరాధనలు, శనివారం ఒకరోజు మానవుల పూజలు స్వీకరించడానికి అంగీకరించి శ్రీ లక్ష్మీ నృసింహునిగా విగ్రహ రూపం ధరించాడు. శనివారం తప్ప మానవులు ఆలయాన్ని సందర్శించరు. మిగిలిన ఆరు రోజులలో దేవతలు, ఋషులు నృసింహుని సేవిస్తారని స్థానికుల మరియు భక్తుల నమ్మకం. శుక్రవారం రాత్రి అర్చకులు, ఆలయ సిబ్బంది ఆలయానికి వచ్చి శనివారం ఉదయం ఆలయం తెరచి సాయంత్రం మరలా తలుపులు మూసి వెళ్లిపోతారు. పిల్లలు లేని దంపతులు సంతానం కలగడానికి నృసింహస్వామిని పూజిస్తారు. ఇందుకు పురాణ కథ ఉన్నది. దేవతలరాజు ఇంద్రుని భార్య శచీదేవి తనకు అందం, తెలివికల బిడ్డను ప్రసాదించమని మహావిష్ణువును ప్రార్థించింది. ఆశరీరవాణి సూచన ప్రకారం శచీదేవి ఆవునేతితో మూడు శనివారాలు శ్రీలక్ష్మీ నృసింహుని ఆలయంలో దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి నృసింహుని అనుగ్రహంతో అందమైన బిడ్డను పొందగలిగింది. ఈ విధంగా భగవంతుని కృపతో సంతానం కలగాలని సంతానం లేని దంపతులు నృసింహస్వామిని పూజించడం అనాదిగా వస్తున్నాచారం. పిల్లలు లేని దంపతులకు సంతానాన్ని ప్రసాదించే మాలకొండ నృసింహస్వామిని సంతానలక్ష్మీ నృసింహస్వామి అంటారు. పిల్లలు లేని దంపతులు జ్యేష్ఠమాసంలో ఆలయంలో మూడు శనివారాలు ఆవునేతితో దీపం వెలిగిస్తే వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ప్రతి శనివారం యాదగిరివలె కూడా మాల్యాద్రికి వేలాది మంది భక్తులు వస్తారు. ఆలయాన్ని నిత్యం తెరవడానికి చేసిన యత్నాలు సఫలీకృతం కాలేదు. ఈ క్షేత్రంలో వృక్షాలకు సంతానం కోరుచూ ఉయ్యాలకట్టి దంపతులు సంతానం పొందిన కథలు అనేకం. స్వగృహం నిర్మించుకొందాం అనుకునేవారు ఈ క్షేత్రంలో రాయిపై రాయి పేరుస్తారు. రాళ్లు పడకుండా నిలబడితే కోరిక తీరుతుందని నమ్మకం. ఈ క్షేత్రంలో శివుడు, పార్వతి మరియు అభయాంజనేయుని ఆలయాలున్నాయి. అడవి ప్రాంతం అవటం వల్ల ఈ ప్రదేశంలో సుందర దృశ్యాలు యాత్రికులను ఆకర్షిస్తాయి. పురాతన మరియు పవిత్ర మాల్యాద్రి పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం శ్రీలక్ష్మీ నృసింహ జయంతి ఘనంగా నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి ఉత్సవం చూడటానికి తరలివస్తారు. శ్రీలక్ష్మీ సమేతుడై నృసింహుడు జ్వాలా నృసింహుడిగా, భక్తుల కోర్కెలు తీర్చు వరాల నృసింహుడుగా ప్రసిద్ధి చెందాడు. మాల్యాద్రిపై నరసింహ, వరుణ, కపిల, అగస్త్య, శంకర, జ్యోతి మరియు ఇంద్ర పేర్లు కల ఏడు తీర్థములు ఉన్నవి.
కొండపై ఆలయం చేరడానికి తొమ్మిది వందల డెబ్బై మెట్లతో మెట్ల మార్గం ఉంది. కొండ పాదాల నుండి పైకి రెండు కి మీ చిన్న వెడల్పు తక్కువ రోడ్డు ఉంది. ఈ ఇరుకైన రోడ్డులో ఆటోలు, కార్లు, ఇతర చిన్న వాహనాలు మాత్రమే వెళ్లడానికే వీలు అవుతుంది. ఆలయం శనివారం మాత్రమే ఉదయం నాలుగు నుండి సాయంత్రం ఐదు వరకు తెరిచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.